అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా రేపు ఒకటో తారీఖు నుంచి కూడా అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు cm Chandra Babu Naidu గారు. ఇక రేషన్ పంపిణీతో పాటు మరొక రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా ఏ పథకాలు విడుదల చేయలేదని అంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు సెప్టెంబర్ నెలలో మనకు మూడు శుభవార్తలు అయితే ఉన్నాయండి రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా. ఎందుకంటే మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కూడా కేవలం రేషన్ కార్డు ఉంటేనే అమలు అవుతాయి. రేషన్ కార్డు లేని వారికి అయితే మనకు ఈ పథకాలు అయితే వర్తించవు. కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా చూడండి. అలాగే పాత కార్డులన్నీ కూడా రద్దు అవుతున్నాయి. ఈ పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు అయితే తీసుకురాబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్తో పాటు మరొక రెండు పథకాలను అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ముఖ్యంగా ప్రతి నెల కూడా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి కూడా పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ అనేది చేస్తుందన్నమాట. ఇక గతంలో చూసుకుంటే రేషన్ పంపిణీ అనేది రేషన్ వాహనాల ద్వారా పంపిణీ చేసేవారు. ఇక ఈ నెలలో అయితే రేషన్ వాహనాలను రద్దు చేస్తూ కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మనకి రేషన్ వాహనాల ద్వారా ఎటువంటి ఉపయోగము లేదని ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేయాలని, పక్కన పెట్టాలని మనకు ఆ ఆదేశాలు అయితే కూడా జారీ చేశారు. ఇక ఈ నెలలో అయితే రేషన్ రేషన్ వాహనాలు అయితే రావండి. మీ గ్రామానికి రేషన్ వాహనాలు వచ్చేవి.
ఇక రేషన్ వాహనాలను రద్దు చేసి మనకు ఎటువంటి నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక గత నెల వరకు చూసుకుంటే మనకు రేషన్ వాహనాలు అయితే గ్రామాల్లోకి వచ్చి ఒక చోట ఎక్కడ ఒక చోట రేషన్ వాహనాన్ని నిలిపి అక్కడైతే రేషన్ పంపిణీ చేసేవారు. ఇక ఆ గ్రామంలో ఉన్న వారంతా కూడా రేషన్ వాహనం దగ్గరికి వెళ్ళి రేషన్ అయితే తీసుకున్నారనమాట. ఇది ఫెయిల్యూర్ పథకం అని ఊరికి కొన్ని కోట్ల రూపాయల నష్టం జరిగిందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక మొత్తానికి రేషన్ వాహనాలు అయితే రద్దయిపోయాయి. ఇక ఈ నెల నుంచి మీరు తప్పకుండా అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ అనేది పంపిణీ చేస్తున్నారు కాబట్టి మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవాలి. అంతేకాకుండా ఈ రేషన్ తో పాటు ఏంటంటే మనకు రేషన్ లో గత రెండు నెలలు చూసుకుంటే మనకు ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు. రెండు నెలలే కాదు, గత ప్రభుత్వంలో కూడా మనకు ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చింది, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఐదు రకాల సరుకులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక జూలైలోనే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి జూలై నెలలో సరుకులు ఏమీ ఇవ్వకుండా ఉత్త బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ ఆగస్టు నెలలో కూడా మనకు ఎటువంటి సరుకులు పంపిణీ చేయకుండా కేవలం బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారనమాట. ఇక వచ్చే నెలలో అంటే ఎల్లుండి ఒకటో తారీఖు కాబట్టి తప్పకుండా ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ లో ఐదు రకాల సరుకులు కందిపప్పు, చక్కెరకు మీరు డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇక రాగులు, జొన్నలు, సజ్జలు అయితే ఇస్తారు. వాటికైతే మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. మీకు బియ్యానికి బదులు అంటే బియ్యం మూడు కిలోలు తగ్గించి ఈ రాగులు కావాలంటే రాగులు, సజ్జలు కావాలంటే సజ్జలు, జొన్నలు కావాలంటే జొన్నలు ఇస్తారనమాట. ఈ విధంగా ఐదు రకాల సరుకులను ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెల నుంచే కూడా ఇవ్వాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ఏదైనా పండుగలు వచ్చినప్పుడు సంక్రాంతి, రంజాను, క్రిస్మస్ వచ్చినప్పుడు మనకు చంద్రన్న కానుకలను కూడా మళ్ళీ కూడా పంపిణీ చేస్తామని, చంద్రన్న కానుకల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మనకు కానుకలు ఇస్తామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మీరు రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలాగే చాలా మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు, కొత్త రేషన్ కార్డుల కోసం. కొత్తగా పెళ్ళైన జంటలకే తొందరగా రేషన్ కార్డులు ఇస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సమయం అయితే వచ్చింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డులతో పాటు మీకు పెళ్ళైనటువంటి సర్టిఫికెట్, మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉంటేనే మీరు ఈ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఆధార్ కార్డులతో పాటు మనకు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక అంతేకాకుండా మనకు వీటితో పాటు మరొక రెండు పథకాలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక మహిళలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా మనకు విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో ప్రతి నెల కూడా మహిళలకు రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు కూడా ప్రతి నెల కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారికి పెన్షన్ తీసుకునే వారికి ఇవ్వరండి.
పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఎవరైతే కలిగి ఉన్నారో వారు ration card, Aadhaar card, bank account, phone number అనేది కలిగి ఉండాలి. ఇక వాళ్ళందరికీ కూడా మనకు నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాకే ఈ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను మన cm Chandrababu Naidu గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక తప్పకుండా మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి దరఖాస్తులు చేసుకోమని ఏపీ ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన తెలియజేస్తుంది. అప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకే జమ చేస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇక దీంతో పాటు మరొక పథకం చూసుకుంటే తల్లికి వందనం అనమాట. గతంలో అమ్మఒడి అని ఉండేది, ఇప్పుడైతే తల్లికి వందనం అని పేరు మార్చి మనకు గతంలో ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు అలా కాకుండా మనకు ప్రతి పిల్లాడికి ఎంతమంది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, ఈ విధంగా అయితే మనకు తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేస్తున్నట్లు cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఈ పథకాన్ని కూడా ఈ సెప్టెంబర్ నెలలో ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. తల్లులందరూ కూడా మనకు ఆల్రెడీ ఇచ్చింటారు. ఆల్రెడీ పాత అంటే మీ పిల్లలు ఆల్రెడీ స్కూల్కి వెళ్తుంటే ఒక పిల్లాడికి అయితే ఇచ్చింటారు అనమాట. ఇంకొక పిల్లాడు ఉంటే ఇంకొక పిల్లాడికి కూడా మీరు ఇవ్వాలి. కాబట్టి మీరు తప్పకుండా ration card, Aadhaar card, bank account, phone number అనేది రెడీగా పెట్టుకోండి. మీరు పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్లో మీరు ఈ పత్రాలు అనేటివి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. స్కూళ్ళ తరపున అయితే మీకు ఈ అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం అయితే అమలవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.